మాకు యాంకర్ శ్యామల ఓ మహా నటి మామూలుగా నటించట్లా ఏకంగా నేను ఒక వీడియో రిలీజ్ చేసేసింది ఏమన్నా యాక్ట్ చేస్తుందంటే ఒక్కసారి వింటే మీరు కూడా షాక్ అవుతారు ఒకసారి మళ్ళీ చెప్పి అంటే ప్రభుత్వం మీ పైన వీళ్ళ నాయకుల పైన దుష్ప్రచారం చేశారంట ప్రసాదం గురించి లడ్డూ గురించి కల్తీ నెయ్యి కలిపాడని చెప్పేసి అని దానికని స్వామివారు సామాన్య ప్రజల మీద కోపం చూపించి ఈ తొక్కిసలాట జరిపించారని చెప్పేసి అని మాట్లాడుతుంది ఏమన్నా బుర్ర ఉందనిక అసలు మనిషివేన అసలు మనిషిగా దున్నపోతావా పశువు ప్రతి అరవై వాళ్ళు మాట్లాడావే బీటింగ్లు వేసుకుని నువ్వు కూడా ఇక్కడికి వచ్చి ఉపన్యాసాలు చెప్తున్నావా ఏమంటే ఇది మాట్లాడే వాళ్ళు మాట్లాడేది ఏ సందర్భంలో ఎలా మాట్లాడాలో తెలియదు వీళ్ళకి జగన్మోహన్ రెడ్డి అంతే వీళ్ళు అంతే అంటే జరిగిన తొక్కేసలాట గురించి విచారం వ్యక్తం చేస్తూ మాట్లాడితే వేరే ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే వేరే తొక్కేసలాటకు సంబంధించి మాట్లాడుతున్నారా అని చెప్పేసి అనుకోవచ్చు కానీ వీళ్ళు అది మాట్లాడట్ల భువన కరుణాకర్ రెడ్డి మాట్లాడినా రోజా మాట్లాడినా ఆ లక్ష్మీపార్వతి మాట్లాడినా ఈ శ్యామల మాట్లాడినా ఏమని మాట్లాడతారంటే గతంలో మా పైన ప్రసాదంలో కల్తీ జరిగింది కల్తీని ఇవ్వాలని చెప్పేసి ప్రచారం చేశారు దానికి కోపం వచ్చి సామాన్య ప్రజల మీద దేవుడు పగ తీర్చుకుంటున్నాడో కోపపడ్డాడని చెప్పేసి అని మాట్లాడుతున్నాడు కానీ ఏమన్నా తెలివి ఉందా మీకు అసలు ఒక నిజంగా అదే నిజమైతే కనుక ఎవరైతే ప్రచారం చేసారో వాళ్ళపైన వాళ్ళకి ఏదైనా అయితే అయి ఉండాలేమో ఏమో కానీ సామాన్య ప్రజలకు ఎందుకు జరుగుతుంది అంటే జరిగే ప్రతి సంఘటన కూడా రాజకీయంగా వాడేసుకోవడం ఏమైనా ఇంకా మాట్లాడే మాట్లాడుతున్నాడు తెలియదు అనుకుంటా జగన్మోహన్ రెడ్డి హయాంలో జరిగిన సంఘటనలు కూడా ఒకసారి చదివిన పెత్తా శ్యామల చూసి తగలాడు ఆ రోజు నువ్వు ఎందుకు స్పందించలేదు కూడా దానికి సమాధానం చెప్పు ఒక్కొక్కటే చదివిన పెత్తా బాగా ఎల్జీ పాలిమర్స్ పదమూడు మంది రియా ఆసుపత్రిలో ఆక్సిజన్ అందక ఒక పదమూడు మంది చనిపోయారు అన్నమయ్య డ్యాంగ్ కొట్టిపోయి ఒక నలభై మంది చచ్చిపోయారు మన కచ్చదూరు బోటు ప్రమాదం యాభై ఐదు మంది జల సమాధి కల్తీ మధ్యం తాగి ముప్పై మంది చచ్చిపోయారు దీని అంత దీని అంతటి కూడా జగన్మోహన్ రెడ్డి కారణం చేతకాని ప్రభుత్వం అప్పుడు పరిపాలన చేతకాక గాలికి వదిలేశారు ఆ కచ్చలూరుకు బోటు ప్రమాదం అయితే మరీ ఘోరం అది ఆ జంగారెడ్డి గూడెంలో ఆ కల్తీసారా తాగి ముప్పై మంది చేత చనిపోయారు నాదైతే మరీ అత్యంత దారుణం ఆ యాభై ఐదు మందిని వెలికి తీసే ప్రయత్నం కూడా చేయాల వాళ్ళ మృతదేహాన్ని బోటు ప్రమాదం జరిగితే వెలికి తీసే ప్రయత్నాలు కూడా చేయలే ఏదో తూతమాత్రంగా జరిపించారు మా వల్ల కాదని చెప్పేసి వదిలేశారు వాళ్ళ శవాల కూడా వాళ్ళ కుటుంబ సభ్యులకి అప్పచెప్పలా ఎంత శాతకాన్ని ప్రభుత్వం అప్పుడు జగన్మోహన్ రెడ్డి ఆ విధంగా పరిపాలించాడు ఇంకా అంకా చెప్పుకుంటే పోతే ఒకటి కాదు రెండు కాదు చాలా ఉన్నాయి మీరు చేసే ఓవరాక్షన్ కానీ శ్యామల ప్రతి దానికి ఏదో రకంగా వరద జల్లేయాలి మనకి మనకు అవకాశం దొరికిందని చెప్పేసి కాకపోతే నీకేమన్నా మైండ్ మాట్లాడుతున్నావా అసలు ఇక మాట్లాడే రైట్స్ ఉన్నాయి అసలు ఏమంటే శ్యామలా ప్రధాన వృత్తి బిట్టింగ్ యాప్లు ప్రమోట్ చేయడం నేను మళ్ళీ వినిపిస్తాను వీడియో నేను ఇంకొక పదిసార్లు వినిపించమన్నా యాంకర్ శ్యామల బెట్టింగ్ బెట్టింగ్ యాప్ల ప్రమోషన్ వీడియో అయితే వినిపిస్తా వినిపించిన తర్వాత మాట్లాడదాం కేసులో ఐడి కావాలంటే హిందీ సైట్స్ కదా ప్రాబ్లం వచ్చి కాల్ చేస్తే కాల్ కట్ చేస్తున్నారు కదా మనకు ఒకవేళ ఎక్కువ డబ్బులు వచ్చాయనుకోండి మన నెంబర్ లో పెట్టేస్తున్నారు కదా ఇలా కాల్ కట్ చేసి ఆడియో మెసేజ్ పెట్టడం మన నెంబర్ బ్లాక్ లో పెట్టడం అసలు ఇదంతా మనకు అవసరం లేదండి అసలు ఇప్పుడు మనం ఆ హిందీ సైట్స్ వైపు చూసే పనే లేదు ఎందుకంటే మనం తగ్గేదే తెలుగు రాష్ట్రాల్లో ఏకైక ఆన్లైన్ ఐడి ప్రొవైడర్ యాప్ మరి నేను ఎప్పుడు ఏసీ పిచ్చు కొట్టాల శా మనిషివేనను అసలా నిజంగా వన్నా ఇందాకన్నా స్టార్టింగ్లో దేవుడా వాళ్ళపైన సామాన్యుల ప్రజల మీ కోపం అని చెప్పేసి అని ఇంకా నిజంగా అలాంటి కోపాలు ఏమైనా చూపించదలుకుంటే భగవంతుడు మొట్టమొదట మీలాంటి వ్యక్తుల పైన చూపించి ఆ కఠిన చర్యలు ఏదో మీ పైన తీసుకుంటే రాష్ట్ర ప్రజలు బాగుపడతారు మనం దిశన్నీ కూడా పత్యాపారాల అన్ని ఇల్లీగల్ వ్యవహారాలా ఒకదానికి చట్టబద్ధత ఉండదా పక్కడ ఎలా అయిపోయినా పర్వాలేదా ఇక్కడికి వచ్చి వాళ్ళొచ్చి ఉపన్యాసాలు మాట్లాడతావా జనం ప్రజలు అసల జనం ప్రజలు అనే పదం పలికే అర్హత కూడా లేదు నీకు ఇట్లా అస్సలు మాట్లాడకూడదు అయితే అది బాగా గుర్తుపెట్టుకో నీలాగా డబ్బు కోసం బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసుకునే వ్యక్తులు రాజకీయాల గురించి మాట్లాడకూడదు మాట్లాడే అర్హత లేదు నువ్వు ముందు వాళ్ళకి క్షమాపణ చెప్పు ప్రజలకి నీ వల్ల కొన్ని వందల మంది నష్టపోయారు లక్షల రూపాయలు అంటే ఈ విడి ఈ వీడికి డబ్బు కోసం తను బతకడానికి కక్కుర్తుపడి ఎవడేదిస్తే ఆ పని అంటే ఎవరు డబ్బిత్తే ఏ పన చేయడానికి సిద్ధపడిపోయి చివరికి బీటింగ్ యాప్లు కూడా ప్రమోట్ చేసి తన అభిమానులు ఎవరైతే ఉన్నారో నమ్మే వ్యక్తులు కొంతమంది ఉంటారు తన ఫాలోవర్స్ తనని ఎవరైతే ఫాలోవర్స్ ఉన్నారో ఎవరైతే ఫాలో చేస్తున్నారో వాళ్ళందరినీ మోసం చేసి వాళ్ళ చేత లక్షల లక్షలు పోగొట్టేసిందండి నా దగ్గర స్క్రీన్ షాట్లు కూడా ఉన్నాయి కానీ ఎందుకు పెట్టట్లేదంటే అంటే అటువక్క వ్యక్తులు వాళ్ళని నడకకుండా మనం పెట్టకూడదని ఇలాంటి వ్యాపారాలు చేసి నువ్వు కూడా రాష్ట్ర రాజకీయాల గురించి మాట్లాడుతుంటే ఏమనుకోవాలి నువ్వు నేను మొదటి నుంచి చెప్పేదే కదా ఫస్ట్ తెలుగు రెండు రాష్ట్ర ప్రజలకే క్షమాపణ చెప్పు నువ్వు ఎంతమంది జీవితాలను నాశనం చేసేసావు నీ వాళ్ళు ఎంత ఎంతమంది ఆత్మహత్య చేసుకున్నారో ఎన్ని కుటుంబాలు రోడ్డుని పడుకొని వాళ్ళందరినీ ఆదుకో వాళ్ళందరికీ వాళ్ళందరికీ కూడా నష్టపరిహారం చెల్లించవు ఆ తర్వాత నువ్వు ఇక్కడికి వచ్చి నీతులు చెప్పు ప్రతి అర్ధమైన వాళ్ళు వచ్చి నీతులు చెప్పాడువే ఇది మీరు కూడా చెప్పేడమే మా చిత్రం ఏమో బెట్టింగ్ ప్రమోట్ చేసుకుని బతికేది కూడా రాష్ట్ర రాజకీయాల గురించి మాట్లాడుతున్నారా చంద్రబాబు నాయుడు గారు ఉద్దేశించి విమర్శ చేస్తుంది మాట్లాడితే ఒక నాలుగు సోలు డైలాగులు ఒక రెండు పెట్ట ఆ పెట్టగలు కూడా మళ్ళీ కాఫీ అనుకున్నది వేరే విషయం అది నువ్వా మాట్లాడేది ఇక్కడికి వచ్చి ఏం గతంలో ఏమైనా రోజు అన్నట్టు ఏమైనా ఐస్ క్రీమ్ పెట్టుకున్నారా గతంలో ప్రమాదాలు జరిగినప్పుడు స్పందించకుండా మరోజు అనేది కదా మాట్లాడుతుంది నూటలో ఎయితే ఐస్ క్రీమ్ పెట్టుకున్నారని చెప్పేసి అని అలాగే ఏమైనా ఐస్ క్రీమ్ పెట్టేసుకున్నారా ప్రమాదాన్ని ప్రమాదంగా చూడాలండి జరిగిన సంఘటన పైన విచారణ వ్యక్తం చేస్తే అది ఎవరు కాదనలేదండి అది వేరే విషయం అది అందరం బాధపడుతున్నారు ఇక్కడ కానీ మీరు వచ్చి రాజకీయంగా ముడిట్టేసి గతంలో మీరు ఎలా ప్రచారం చేసారు ఇప్పుడు మేము సుధపోసాం అని చెప్పేసి దేవుడు నిరూపించేసాడు జరిగిన సంఘటన జరిగిన తొక్క సంఘటన వీళ్ళకి పాజిటివ్గా మలిచేసుకొని మళ్ళీ ఎక్కడ కూడా జగన్మోహన్ రెడ్డి భజనే ఆయన ఇంకా పెద్ద పనుడు ఆయన నిన్న పరామర్శ పేరుతో తిరుపతి వెళ్ళి ఇక్కడి నుంచి స్టార్ట్ అయింది గన్నవరం ఎయిర్పోర్ట్ కానీ స్టార్ట్ అయ్యాడు ఇక్కడి నుంచి అరుపు సీఎం సీఎం అనేది పదకొండు స్థానాలు వచ్చినట్టు సీఎంఏ ఆ అరిసే కుక్కలకన్నా సిగ్గులేదు వచ్చినాయి పదకొండు పదకొండు సీఎం ఎలా అయిపోతారా అని చెప్పేసి తెలియలేదు తెలివి లేదు అక్కడ దిగ్గానే మళ్ళీ అదే మోతా అక్కడ నుంచి ర్యాలీగా మళ్ళీ అదే మోతా సీఎం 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 జగన్ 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 హాస్పిటల్ దగ్గర కూడా హాస్పిటల్ దగ్గర చేసుకుంటా అక్కడ కూడా జై జగన్ సీఎం జగన్ అని చెప్పేసి అని నినాదాలు చూపించేసుకొని పైగా సాక్షిలోని వైఎస్ఆర్సీపీ పార్టీ అఫిషియల్ పేజీలో ఏమైనా చేసుకున్నారంటే జగన్కి జై కొట్టేసి జనం అంట అక్కడ జనం ఎవడు ఉంటారా హాస్పిటల్ దగ్గర ఎవరైతే క్షతగాత్రులు ఉన్నారో ఎవరైతే గాయాల చికిత్స పొందుతున్నారో వాళ్ళ కుటుంబ సభ్యులు వాళ్ళ బంధువులు ఉంటారు హాస్పిటల్ దగ్గర నువ్వు వెళ్తే పెద్ద కోర్టు గడవని చెప్పేసి అని బాధల్లో ఉన్నవాళ్ళు బాధలు మర్చిపోయి జై జగన్ సీఎం జగన్ అని చెప్పి నడిస్తారా ఏరా ఏదైనా తలకే ఉన్నాయని మాట్లాడుతున్నారా కాస్త అయినా కానీ ఇంత జ్ఞానం లేదండి వాళ్ళకి నేను మేము చూసాం జగన్మోహన్ రెడ్డి పరామర్శ ఆయన పరామర్శతో మాకు ఆశ్చర్యం కలిగింది అక్కడికి వెళ్ళి నవ్వడం వీకెళ్ళి చేస్తాలో పిచ్చ పిచ్చ మాట్లాడాలో మళ్ళీ పెట్టి అర్జెంటుగా రాష్ట్రపతి పరిపాలన పెట్టేయాలి నన్ను ముఖ్యమంత్రిని చేసేయాలి నేను మళ్ళీ దూరు చేసుకుంటున్నాను మళ్ళీ ప్రజల ప్రాణాలు గాలికి కలిపేతాను గత ఐదేళ్ళు నాశనం చేస్తాను మళ్ళీ నాశనం చేస్తాను చెప్పి మాట్లాడుతున్నాడు ఇంకెప్పుడు కూడా ఇలాంటి ఎదవడేలా కొట్టమాకని మేము చూసాం జగన్మోహన్ రెడ్డి రోజా తర్వాత భూమన కరుణాకర్ రెడ్డి అంబటి రాంబాబు వీళ్ళంతా ప్రెస్ మీట్ పెట్టి తొక్కసలాడ్ గురించి మాట్లాడట్ల జరిగిన సంఘటన గురించి మాట్లాడట్ల గతంలో తిరుపతి లడ్డు వ్యవహారం ఏదైతే ఉందో ఆ ప్రసాదంలో కల్తీనే కలిసిందని చెప్పేసి ఏదైతే వార్తలు వచ్చినాయో దాన్ని సమర్థించుకుంటూ ఇప్పుడు మీరు అప్పుడలా ప్రచారం చేశారు అందుకని చెప్పేసి ఇప్పుడు ఈ తొక్కేసలాడ్ జరిగింది కాబట్టి మేము శుద్ధపోసాం అని చెప్పేసి సాక్షాత్తు భగవంతుడే చెప్తున్నాడని చెప్పే ప్రయత్నం చేస్తున్నారు అంతే కదా కాస్త సిగ్గుపడిచియమలా ప్రతిదానికి ఎగేసుకుని వచ్చేయడం కాదు కాస్త తెలుసుకొని మాట్లాడితే బాగుంటుంది ఒకవేళ నిజంగా జరిగిన ప్రతి ప్రమాదానికి ముఖ్యమంత్రిని బాధ్యుని చేయాలనుకుంటే కనుక గత ఐదేళ్ల కాలంలో జగన్మోహన్ రెడ్డి ప్రతి సంఘటనకి బాధ్యుడే ఎప్పుడు ఏం జరిగినా ఎక్కడ ఏం జరిగినా దానికి పూర్తి బాధ్యత జగన్మోహన్ రెడ్డిదే అనుకోవాలి మనం అంతే కదా నేను చంద్రబాబు నాయుడు గారు వెళ్ళారు పవన్ కళ్యాణ్ గారు వెళ్ళారు వాళ్ళిద్దరూ ఏం మాట్లాడారు చూసావా అక్కడ వినవా సంబంధిత అధికారులు అందరినీ కూడా సస్పెండ్ చేశారు బాధితుల దగ్గరికి వెళ్ళారు కలిసారు మాట్లాడారు కుటుంబానికి అండగా ఉండాలని చెప్పేసి భరోసా ఇచ్చారు సరే పోయిన ప్రాణాలు ఎవరు ఇద్దరు తీసుకురాలేదు అది మీరైనా నేనైనా ఎవడైనా సరే ఎవరి అధికారులు ఉన్నా సరే పోయిన ప్రాణాలు ఎవరు తీసుకురాలేదు చేయాల్సిందల్లా ఒకటే ఆ కుటుంబానికి నష్టపరిహారం అలా చేసి ఆ కుటుంబానికి అండగా ఉండడం అది ఒక్కటే చేయగలుగుతారు ఎవరైనా సరే ప్రమాదం జరిగిన తర్వాత జరగకుండా చర్యలు తీసుకోవాలి అందులో ఫెయిల్ అయ్యారని కదా అధికారం సస్పెండ్ చేసింది సరే అది విచారణ ఏదో జరుగుద్ది ఎవరి బాధ్యులు ఏంటి ఎలా జరిగింది అనేది విచారణలో ముందుకొచ్చింది ఈరోజు మనం రాజకీయంగా దాంట్లో చంద్రబాబు నాయుడు గారికి మడి ఎట్టేసో లేదంటే జగన్మోహన్ రెడ్డి దేవుడు అని చెప్పేసి నిరూప నిరూపించేశారని చెప్పేసాన మనం ఏదో మాట మాట్లాడకూడదు బాగా గుర్తుపెట్టుకో ఈ అతి మాటలు తగ్గితే బాగుంటుంది ఈ నీది ఎలాగ పేరుపోతామంటే మీ ఇష్టం అది